జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారం. మీ అందరి కోసం అత్యంత శక్తిగల 51 గుప్తమైన విద్యల పుస్తకం అందిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ పుస్తకం కొరియర్ ద్వారా మీకు మీ ఇంటి అడ్రస్కి పంపడం జరుగుతుంది. ఈ శక్తివంతమైన 51 విద్యల మంత్రాలను సిద్ధి చేసుకున్న సాధకులు ఈ సృష్టిలో ఎంతటి తాంత్రికులనైనా ఓడించగలరు, షట్కర్మాలు చేయగలరు. అపారమైన ఈ మంత్ర విద్యలు పుస్తక రూపంలో పొందండి. చాలా సాధకులు మాకు కాల్ చేసి మాకు లిఖితపూర్వకంగా మంత్రాలు పుస్తక రూపంలో అడిగారు. అందుకే ప్రేక్షకులకు 51 మంత్ర విద్యల పుస్తకం అందజేయాలి అనుకుంటున్నాం. గత వీడియోలో వీక్షకులు 51 మంత్రాలలో 11 మంత్రాల విశిష్టతను తెలియపరచడం జరిగింది. ఈ వీడియోలో వీక్షకులకు మరో 10 అద్భుత మంత్రాల విశిష్టత గురించి తెలుసుకోండి. 12వ మంత్రం రేణుకా ఎల్లమ్మ తల్లి మంత్రం. ఈ మంత్రం ద్వారా షట్కర్మలు చేయగలరు మరియు రేణుకా ఎల్లమ్మ తల్లి కులదైవంగా పూజించే వారికి అదృష్టమై అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. 13వ మంత్రం అంజనం చూసే సిద్ధి మంత్రం. ఈ మంత్రమును సిద్ధి చేసుకున్న సాధకుడు తమలపాకు పైన అంజనం పూసి అన్ని విషయాలు తెలుసుకోగలడు. 14వ మంత్రం సిద్ధి గణపతి మహామంత్రం. ఈ మంత్రం యొక్క మూల ఫలితం మీరు చేసే ప్రతి కార్యంలో అశుభాలు జరగకుండా కాపాడుతుంది. మీరు చేసే ప్రతి ఒక్క మంత్ర సాధనలో త్వరగా సిద్ధి కలిగేందుకు ఉపయోగపడుతుంది. 15 సిద్ధి మంత్రం భీముడి మంత్రం. ఈ మంత్రం జపించేవారు బలవంతులు అవుతారు, అలాగే ధనవంతులు అవుతారు. అదృశ్యంగా భీముడు మీకు రక్షణ కలిగిస్తాడు. ఈ మంత్రం 3 రోజులలో సిద్ధి కలుగుతుంది. 16వ మంత్రం వారాహిదేవి సిద్ధి శాబరి మంత్రం. ఈ మంత్రం సిద్ధి చేసుకుంటే తల్లి వారాహిదేవి మిమ్మల్ని మీ కుటుంబాన్ని శత్రువుల నుండి రక్షించును. ఈ మంత్రసిద్ధి ద్వారా మీకు అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. చేతబడిని తిప్పికొట్టవచ్చు. శత్రువుల విద్యను పనిచేయకుండా చేయవచ్చు. 17వ మంత్రం నరసింహస్వామి సిద్ధి సిగం సవారి మంత్రం.
ఈ మంత్రం ద్వారా నరసింహస్వామి సిగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మంత్రము చాలా పవర్ఫుల్. 21 రోజులలో సిద్ధి కలగవచ్చు. 18వ మంత్రం శివయ సిద్ధి మంత్రం. శివయ్యనే గురువుగా పొందవచ్చు. ఈ మంత్రసిద్ధి ద్వారా మీకు సమస్త సాధనలలో సిద్ధిలు లభించును. పాప కర్మాల నుండి బయటపడి శివుడి సంపూర్ణ ఆశీర్వాదం లభించును. 19వ మంత్రం పంచముఖి హనుమాన్ సిద్ధి మంత్రం. ఈ మంత్రసిద్ధి ద్వారా ఆంజనేయ స్వామి సిద్ధి కలుగును. అద్భుతమైన సిద్ధిలు లభించును. సర్వకార్యాలు మంత్ర ప్రయోగాల ద్వారా చేయవచ్చు. 20వ మంత్రం ఊర్వశి అప్సరా సిద్ధి మంత్రం. ఈ మంత్రం చదివిన శరీరంలో ఆకర్షణ శక్తి పెరుగును, దేహ సౌందర్యం పెరుగును. ఊర్వశి అప్సరా సిద్ధి ద్వారా ఊర్వశి గుప్తమైన రూపంలో మీ సర్వకార్యాలు చేయును. ఈ మంత్రం క్రమం తప్పకుండా జపిస్తే యవ్వనత్వం లభించును. ఈ రోజుకి ఈ 20వ మంత్రము వరకు ఈ వీడియోలో వివరించాము. ఈ మంత్రాలతో పాటు మంత్రాలను ఎలా సిద్ధి చేసుకోవాలో అది కూడా లిఖితపూర్వకంగా మీకు పుస్తక రూపంలో లేదా వాట్సాప్లో పిడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాము. ఇతర వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంటే మాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. 51 విద్యలలో ఇతర మంత్ర విద్యల గురించి మరో వీడియోలో వివరిస్తాము. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదములు. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మా బగలాముఖి.